ధ్వజస్తంభం డే 1 పూజలో గణపతి పూజతో స్టార్ట్ చేశారు. అష్ట దిక్పాలకుల పూజ, నవగ్రహాల పూజ, గ్రామ దేవతల పూజ, దాని తర్వాత అమ్మవారికి అభిషేకం చేశారు. తర్వాత 33 కోట్ల దేవతల పూజ కూడా చేశారు. ఇంకా అక్కడ పూజ అవ్వగానే ఫ్యామిలీ మొత్తం ఇక్కడ హోమంలో కూర్చున్నాం. ఇంకా పూజలు అయితే చాలా బాగా జరిగినాయి. నాకైతే చాలా బాగా అనిపించింది. నేనైతే ఖచ్చితంగా చెప్తా, అదేంటంటే అమ్మవారు మా మమ్మీ చేతి మీదంగా పూజలు అందుకోవాలనుకుంటుంది అని ఎందుకు చెప్తున్నా అంటే, అక్కడ చాలా మంది ఆడవాళ్ళు ఉన్న మా ఊరు పంతులు గారు మా మమ్మీ దగ్గరకు వచ్చి అమ్మవారిది శారీ ఎక్కడా అని అడిగారు. అసలు మా మమ్మీది ప్లానే లేదు అమ్మవారికి శారీ పెట్టాలని. ఇంకా ఇంటికి వెళ్ళి తీసుకొని వచ్చింది మా మమ్మీ. ఇలానే కాదు, ఇంకా చాలా సిచ్యువేషన్స్ జరిగినాయి. మనసు మంచిగా ఉంటే, ఏం కల్మషం లేకుండా ఉంటే అమ్మవారు దీవెనలు వాళ్ళ మీద ఎల్లప్పటికీ ఉంటాయి. ధ్వజస్తంభానికి మంచిగా అభిషేకం చేసి పువ్వులతో, కుంకుమ, పసుపుతో మంచిగా అలంకరించారు. ధ్వజస్తంభం దగ్గర కూడా పూజ చాలా బాగా జరిగింది. ఇప్పుడు ఈ క్లాత్ తో అంతా కప్పేస్తారు. శక్తి మొత్తం ధ్వజస్తంభంలోనే ఉంటుంది. ఇక్కడ అమ్మవారికి హారతి ఇస్తున్నారు. ఇక్కడ అమ్మవారు కట్టుకున్న శారీ ఇది, మా మమ్మీ పెట్టిన శారీ. ఎలా ఉందో కమెంట్ చేసి చెప్పండి. ఇప్పుడు పూజలన్నీ కంప్లీట్ అవ్వగానే ఇప్పుడు మా బంజారా స్టైల్లో భోగిస్తున్నారు. నేను ఆల్రెడీ క్లియర్ గా లాంగ్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూసేయండి. నేను డిస్క్రిప్షన్ లో మెన్షన్ చేస్తా. మళ్ళా కలుద్దాం. Bye bye.